ప్రకాశం జిల్లా ఉప్పర కమిటీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా మురళీకృష్ణ నియమితులయ్యారు. ఈ మేరకు జిల్లా అధ్యక్షులు జూటూరు శ్రీనివాసులు ఆయనకు నియామక పత్రం అందజేశారు. మురళీకృష్ణ గత కొంతకాలంగా జిల్లా కమిటీలో ఉపాధ్యక్షులుగా సేవలు అందిస్తూ ఉన్నారు. నూతన జిల్లా ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టిన అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. సంఘం బలోపేతానికి అనేక సమస్యల సాధన కోసం కృషి చేస్తామని అధ్యక్షులు జూటూరు శ్రీనివాసులు, ప్రధాన కార్యదర్శి మురళీకృష్ణ తెలిపారు. రాబోయే రోజుల్లో కమిటీని మరింత బలోపేతం చేసే విధంగా సేవలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రెడ్డి పరమేశ్వరరావు, మిండాల వెంకటనారాయణ, కొండ వెంకటేశ్వర్లు, కె రమణయ్య, జె హర్షవర్ధన్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా సగర ఉప్పర మరియు శ్రీ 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 భగీరథ మహర్షి మందిరం సంఘం తరపున ఈ కమిటీలో మీటింగ్లు జరుగుతున్నవి. అలాగే ఒక నూతన ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. కమిటీ ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఈరోజు జలశ్రీ మురళీకృష్ణ గారికి ఆ పోస్టు బాధ్యతలు ఒప్పజెపుతున్నాము. అలాగే మన సగర ఉప్పర ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మనము గతం నుంచి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. అలాగే భగీరథ మహర్షి మందిరం మన కుల మూల విరాటు, ఆయన విగ్రహం పెట్టుకుందే కాక మందిరం కట్టుకొని జిల్లా హెడ్ క్వార్టర్లో ఒంగోలులో ఆ మందిరంలో అనేక కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరుగుతున్నవి. ఈ కార్యక్రమాలు జరుగుతూ మొన్న ఒక 3 సంవత్సరాల కిందట 2 సంవత్సరాలు కరోనా టైంలో కూడా సగర ఉప్పర సంఘం తరఫున అనేక కార్యక్రమాలు పేదవాళ్ళకి రైస్ అని, కూరగాయలని అనేక రకాలుగా సంఘం తరఫున తోడ్పడ్డాము. అలాగే ఇప్పుడు పేద విద్యార్థులకు, సగర ఉప్పర కుల పేద విద్యార్థులకు కొంత స్కాలర్షిప్గా డొనేషన్ వేసుకొని పేద విద్యార్థులకి కొద్దిగా సహాయం అందిస్తున్నాము. అనేక కార్యక్రమాలు భగీరథ మహర్షి దగ్గర ప్రతి వార్షికోత్సవానికి 2000 మందికి అన్నదాన కార్యక్రమాలు జరుపుతున్నాం. అనేక కార్యక్రమాలు జరుపుతున్నాం. కమిటీ చాలా ఫాస్ట్గా అందరూ ఉత్సాహంగా వస్తున్నారు. అలాగే ప్రజలు కూడా, సగర ఉప్పర ప్రజలు కూడా వస్తున్నారు. ఈరోజు నూతన ప్రధాన కార్యదర్శిగా మురళీకృష్ణ గారిని ఎన్నిక చేశాం. ఆయన గతంలో ఉపాధ్యక్షుడుగా చానాళ్ళు మంచి సేవలు అందించాడు కాబట్టి, మంచి అవేర్నెస్ చేస్తాడు కాబట్టి అతను కమిటీ వాళ్ళమి, సగరపుర ప్రజలమి అందరమీ అతన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం.
గత 6 సంవత్సరాల నుంచి నేను కమిటీకి, సగర ఉప్పర కమిటీకి ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాం.
అలాగే సగర మిత్రులు అందరూ ప్రోత్సాహం, అందరి యొక్క సహాయ సహకారాల వల్ల నిర్విఘ్నంగా 6 సంవత్సరాలు పూర్తి చేశాము. అధ్యక్షులు వారి కోఆపరేషన్ తోటి మందిర నిర్మాణంలో కూడా అనేక వ్యయ ప్రయాసలకు ఓర్చి ఎంతో కష్టాలు పడి అనేకమైన సమస్యలు ఫేస్ చేసి కూడా ఆ స్వామివారికి మందిరాన్ని అందరం కలిసి అధ్యక్షులు వారి సహాయ సహకారాలు, కమిటీ మెంబర్లు మరియు మా సగర ప్రజానీకం అందరూ కూడా తలా ఒక చెయ్యి వేసుకొని అందరం కూడా సహాయ సహకారాలతోటి స్వామివారిని నిలబెట్టాం. చాలా ఎంతో సంతోషకరమైనటువంటిది విషయం ఇది. అధ్యక్షులు వారు ప్రపోజ్ చేశారు, ఈ విధంగా మీకు జిల్లా ప్రధాన కార్యదర్శిగా చేస్తున్నామని. ఆయన నమ్మకాన్ని నిలబెట్టే విధంగా పని చేస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా చెప్తున్నాను అధ్యక్షుల వారికి. అన్ని రకాలుగా నాకు చేతనంత ధనం కానీ టైం కానీ కమిటీ కోసం ఇప్పటికే వెచ్చించి ఉన్నాం గత 6 ఏళ్ల నుంచి. ఇక ముందు కూడా అట్లానే వెచ్చించి అన్ని విషయాల్లో కూడా కలిసి అధ్యక్షులు వారు, ఇతర కమిటీ మెంబర్లు, సగర ఉప్పరు అందరు వాళ్ళు కూడా కలిసి మెలిసి వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకొని ముందుకెళ్తాం. సంతోషంగా అందరం కలిసి పనిచేసుకుంటాం. చాలా సంతోషంగా ఉంది. నన్ను నమ్మి నాకు ఈ బాధ్యతలు అప్పగించినటువంటి మన జిల్లా అధ్యక్షుల వారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇది అందరి వాళ్ళు అందరితోటి కలుపుకొని అందరినీ కలిసి ఈ కమిటీని నిర్విఘ్నంగా ఇప్పుడు 6 ఏళ్ళు చేశాము. ఇక ముందు కూడా అట్లానే అంతగా కలిసిపోయి ప్రతి వర్క్ కూడా చేసుకుంటాం. ఇంకా ఇంకా అనేకమైనటువంటి ప్రణాళికలు ఉన్నాయి, అవన్నీ కూడా ఏర్పాటు చేస్తాము. ఇక సిస్టమేటిక్గా కమిటీని ముందుకు తీసుకెళ్తామని చెప్పి సంతోషంగా ప్రకటిస్తున్నాను.